Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ వీడియోతో మీ ముందుకు నేను వచ్చేసానండి. అదేంటి అంటారా, మా అబ్బాయి బర్త్డే అండి. సో మా అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్స్ వాళ్ళ పిన్ని వచ్చి ఏ విధంగా చేసిందో నేను ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఇదిగోండి, పొద్దు పొద్దున్నే మా వాడిని మొత్తం పిల్లలందరూ కూడా రెడీ అయిపోయి చూడండి వాడిని ఎలా లేపుతున్నారో. సో అలాగా హ్యా చాలా హ్యాపీగా జరిగిందండి బర్త్డే అంతా కూడా. సో మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇప్పుడు మీరు చూసేదైతే యాక్చువల్గా అయితే మార్నింగ్ లేపిని చూసారు కదా, ఇది నైట్ అండి. సో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మొత్తం పిల్లలందరూ కూడా చాలా ఎక్సైట్మెంట్తో చాలా హ్యాపీగా వాడి బర్త్డే సెలబ్రేట్ చేశారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇదంతా కూడా క్రెడిట్ గోస్ టు మా వాళ్ళ పిన్ని అని చెప్పాలి. సో ఇక్కడ చూడండి, పిల్లలంతా కూడా చాక్లెట్లతో వాడికి, అంటే పువ్వులు ఆ టైంలో లేవండి. సో అందుకని ఏంటంటే చాక్లెట్లతో వాడి మీద పోస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి, బర్త్డే కదా, సో అందరికీ చాక్లెట్స్ ఇష్యూ చేస్తున్నాడు. సో రాత్రి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి మేము. ఏంటంటే హ్యాపీ బర్త్డే అని చెప్పి మొత్తం పిల్లలందరూ కూడా, ఇదిగో మీరు చూసినట్లయితే ఇదిగో చూడండి ఎలా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని పాటలు వీటితో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడు మీరు చూసేదైతే మార్నింగ్ అండి. సో మార్నింగ్ ఏంటంటే అమ్మ వీడి పుట్టినరోజుకి బిర్యానీ చేయాలని చెప్పి అన్నీ రెడీ చేస్తోంది. సో ఏంటంటే ఇక్కడ మా చెల్లెలేమో సామాన్లన్నీ తీసుకొచ్చేసింది. సో ఇప్పుడేమో అమ్మ నేను ఏమో అన్నీ కట్ చేసేస్తున్నాము. సో మా మరదలు అయితే వంట చేస్తుందండి. సో ఈ విధంగా మేమందరం కూడా షేర్ చేసుకుని వాడి బర్త్డే అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారు. బిర్యానీ సూపర్ వచ్చిందండి. సో ఇక్కడైతే చూడండి, మా చెల్లి మిల్ మేకర్లు అవి చూపిస్తోంది మీకు. బర్త్డే బాయ్ వచ్చేసాడు చూడండి, ఇదిగోండి ఇక్కడ లేచి ఇంకా హడావిడి స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఏంటంటే అండి, ఓ పక్కన వంట కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి. ఇంకొక పక్కన మా చెల్లి ఏంటంటే స్నానానికి, అంటే మామూలుగా పొద్దున్న నూనె రాసి నలుగు పెట్టి అవి చేయిస్తాం కదండి పుట్టినరోజు కదా. సో అవి ఏంటంటే సరదాగా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి ఓ పక్కన రెడీ చేస్తుంది. ఈలోపు మా పిల్లలు ఏంటంటే పొద్దున్నే వాడిని లేపుతున్నారండి ఇక్కడ. సో పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఏంటి అందరూ రెడ్ కలర్లో కనిపిస్తున్నాం అనుకుంటున్నారు కదా, సో ఏం లేదండి, మామూలుగా స్నానానికి ఎల్లో కలర్ యూజ్ చేస్తారు కదా. సో ఈ చిన్నారి అంటే ముగ్గురు చిన్నపిల్లలకి కూడా ఎల్లో కలర్ డ్రెస్ అయితే లేదండి, పెద్దవాళ్ళందరికీ ఉన్నాయి. సో అందుకని అందరం ఒకే యూనిఫామ్లో ఉండాలని సో ఎల్లో బదులు రెడ్ అయితే కట్టుకున్నామండి ఇక్కడ. సో ఇక్కడైతే చూడండి, మా పిల్లల హడావిడైతే ఇంకా మామూలుగా లేదండి. మొత్తం ఎనిమిది మంది పిల్లలు అనమాట. అంటే మా పిల్లలు ఇద్దరు, చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు, తమ్ముడు వాళ్ళ పిల్లలు ఇద్దరు, అందా అలాగే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి శ్రీకాంత్ ఉన్నాడండి. సో వాడి పిల్లలు ఇద్దరు, సో వాడు తమ్ముడు అవుతాడు. సో అందుకని మొత్తం నాలుగు రెళ్ళు ఎనిమిది మంది పిల్లలండి. ఇందులో కిరణ్ పిల్లలు మిస్ అయ్యారు, అంటే ఇంకో చెల్లి ఉంది నాకు. సో ఏంటంటే మొత్తం పది మంది పిల్లలమండి. మొత్తం అందులో ఏంటంటే ఇద్దరు మిస్ అయ్యారు. సో ఇదిగోండి ఇక్కడ ఏం మా మరదలు అమ్మ కలిసి బిర్యానీ ప్రిపరేషన్లో ఉన్నారు. సో ఇదిగోండి బంగాళదుంప, క్యారెట్, మిల్ మేకరు మెయిన్ కావాలి కదండి వాటికి, అలాగే పలావ్ సామాన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీళ్ళైతే బిర్యానీ చేసేసే ముందు ఇక్కడ మేము పిల్లలతో హడావిడండి ఎలా ఉందంటే చూడండి, అసలు ఇద్దరు అంటేనే అటు ఇటు ఇది పడి తికమక పడిపోతూ ఉంటాము. సో ఇక్కడైతే ఎనిమిది మంది పిల్లల్ని అక్కడ పోగొట్టడానికి మా తల ప్రాణం తోక్కొచ్చేసిందని చెప్పాలి. సో మొత్తం వీడియో అయ్యేదాకా ఈ లోపల మా వాడికి ఏమో చిరాకు వచ్చేసిందండి. సో ఎందుకంటే యాక్చువల్గా అయితే వాడికి ఫస్ట్ రాయడం ఓకే, అలా కూర్చున్నాడు. ఇంకా తర్వాత నుంచి యాక్చువల్గా వాడికి నూనె, నలుగు ఇలాంటివి చిరాకు అనమాట. అంటే ఏవి అంటుకోకూడదు స్కిన్కి. సో అందుకని ఏంటంటే కొంచెం తర్వాత అయితే అసలు ఇంకా కూర్చోలేదండి. తర్వాత ఈయన మా ఆయన గారు వచ్చిన తర్వాత ఒక్కసారి అలా కూర్చున్నాడు. కానీ తర్వాత చూడండి ఏడుపు ఏడుపు గోల గోల చేశాడు. అదిగో చూడండి, మీరే చూస్తే అర్థమవుతుంది ఇక్కడ. సో ఇక్కడైతే ఇంకా అస్సలు కూర్చోలేదండి. అంటే వాడికి అర్థమైపోయింది నూనె చిరాకు, జిడ్డు అవన్నీ కూడా ఉన్నాయని వాడికి అర్థమైపోయింది. సో ఇంకెలాగోలా ఇదిగోండి ఇక్కడ మీకు కనిపించేది తను ఇంకొక మరదలు అనమాట అండి, పెద్ద మరదలు తిన. సో వంట చేస్తుంది, చిన్న మరదలు అనమాట. సో ఇదిగోండి ఈయన వచ్చిన తర్వాత ఇంక అస్సలు కూర్చోలేదండి వాడు అసలు. అంటే ఎలాగోలాగా ఆయన పట్టుకుని అక్కడ నిలబెట్టారు, కానీ వాడు మొత్తం మీరు చూసినట్లయితే మొత్తం అక్షంతలు అవి దులిపేయడం ఇవన్నీ చేస్తున్నాడు. ఈ లోపల అక్కడ టబ్బు చూసేటప్పటికి ఓహో వీళ్ళు స్నానం చేయించేస్తారు. వాడికి తలస్నానం కూడా చాలా భయం అండి అసలు, చాలా అసలు తలస్నానం మాత్రం చాలా ఇబ్బంది పెడతాడు. సో ఇక్కడ ఏంటంటే అమ్మ, చెల్లి, నేను, మరదళ్ళు అందరం కూడా వాడికి శుభ్రంగా బొట్టు, అక్షింతలు అవన్నీ వేసి హారతి అవి ఇచ్చి చేసామండి. ఇక్కడైతే వీడికి ఇంకా చెప్పాను కదండి తలస్నానం అయితే వీడికి నచ్చదని, సో అందుకని కొంచెం అక్కడ హడావిడి చేశాడు అంతే. ఇక్కడైతే చూడండి స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఒక్కొక్కళ్ళు వాడు రెడీ అవ్వడానికి ఒక్కొక్కళ్ళు వాడిని గెట్ రెడీ చేస్తున్నారు ఇక్కడ. సో మన హీరో అయితే రెడీ అయిపోయాడండి.
Three, four,
యాక్చువల్గా పిల్లల బర్త్డే అనేది పిల్లలతో జరిగితేనే చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే ఎప్పుడు మా ఇంట్లో అలా జరిగేది. సో ఇక్కడ ఏంటంటే ఇంతమంది పిల్లలతో సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపించిందండి. అండ్ నాకే కాదు మా పిల్లాడికి కూడా ఎంత హ్యాపీ అనిపించింది అనేది వాడి మొహంలో మీరు చూసినట్లయితే ఆ స్మైల్ మీకు తెలిసిపోతుంది వాడు ఎంత ఆనందపడ్డాడో. సో ఇక్కడ ఏంటంటే అందరు పిల్లలందరూ కలిసి వాడికి గ్రీటింగ్స్ తయారు చేశారు. సో అవి ఇస్తున్నారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఆటలు పాటలు ఇంకా మామూలుగా లేదండి. పిల్లలతో ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా, సందడే సందడి అనమాట. అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ ఆటలు పాటలు అన్నీ అయ్యేలోగా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఏంటంటే మనం ఒక్కళ్ళే తింటే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకని మన రిలేటివ్స్ కూడా ఇద్దామని సో ఇప్పుడు అక్కడికైతే మేము బయలుదేరుతున్నాం. సో పదండి మాతో పాటు మీరు కూడా చూద్దరు. ఎప్పుడు బర్త్డేస్కి ఏంటంటే అండి ఇద్దరు పిల్లల్ని రెడీ చేయడం, మోక్ష స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ అవి పంచిపెట్టడం, అండ్ అలాగే వంట ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం, ఇవన్నిటితో ఇంకా ఎక్కడికి వెళ్ళడం, పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదం ఇప్పించడం, మన చుట్టాల చేత అలా అయ్యేది కాదండి. సో ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో వంట వల్ల అండ్ అలాగే మా చెల్లి ఉండడం వల్ల సో ఏంటంటే ఇటు అటు కూడా మామూలుగా అయితే అత్తయ్య గారు వాళ్ళు అమ్మ వాళ్ళు ఇద్దరు ఆశీర్వాదం ఇప్పిస్తాం. అలా కాకుండా ఏంటంటే ఇంకో ఇద్దరింటికి కూడా వెళ్ళాము. సో ఇదిగోండి ఇక్కడైతే అత్తయ్య గారు చేసిన లడ్డూలు. ఫస్ట్ అయితే అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి సో పిల్లాడికి అక్కడ ఆశీర్వాదం ఇప్పించేసి, ఆ తర్వాత మా పెద్దత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అండ్ అలాగే తర్వాత మరదులు వాళ్ళు అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి సో అందరి చేత ఆశీర్వాదం ఇప్పించడం అయితే జరిగిందండి. సో ఏంటంటే మన చిన్నప్పటి రోజులు అంతే కదండి. సో మన పెద్దవాళ్ళందరికీ కూడా చాక్లెట్స్ ఇచ్చి అందరికీ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసుకునే వాళ్ళం. అండ్ మామూలుగా ఏంటంటే ఒకళ్ళం వెళ్ళలేం కదండి. సో ఈయనుంటే బాగుంటుందని, సో ఆయన వచ్చేటప్పటికి లేట్ అయిపోయి అలా ఎక్కడికి వెళ్ళడం అయ్యేది కాదు. కానీ ఏంటంటే ఈసారి చెల్లి అయితే ఉండడం వల్ల సో ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చేసుకోవడం జరిగింది. ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేయడం కూడా జరిగిందండి. సో ఇక్కడ కనిపించేది మా పెద్దత్తండి. సో ఇక ఆ తర్వాత ఏంటంటే మా మరదలు వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళాము. సో ఆ విధంగా అందరి చేత కూడా ఆశీర్వాదాలు ఇప్పించేసి ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చేటప్పటికి వేడివేడిగా బిర్యానీ అయితే రెడీగా ఉంది మాకు. సో అక్కడికి టైమే మాకు నాలుగు అయిపోయిందండి మొత్తం ఇవన్నీ చేసుకుని వెళ్ళేటప్పటికి. సో అందుకని అందుకే పిల్లలందరినీ తీసుకెళ్ళలేదు. ఈ స్నానాల దగ్గర కొన్ని పిక్స్ అయితే దిగేసాము, చూసేయండి. పిల్లలు మా వాడికి గిఫ్ట్స్ ఇచ్చానని చెప్పాను కదండి. సో అవేంటో ఇప్పుడు చూసేద్దాం. సో సరదాగా అయితే చూపిస్తున్నానండి, ఎవరు ఏమనుకోవద్దు. సో పిల్లలకి ఏంటంటే అవే చాలా స్పెషల్ కదండి. సో ఇక్కడ మీరు చూస్తున్న హ్యాపీ బర్త్డే ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలందరూ కలిసి అండ్ అలాగే మా మోక్ష ఫ్రెండ్స్ కూడా స్కూల్ నుంచి పం-, ముందే పంపించేశారండి. సో ఇప్పుడు మీరు చూసేది పూజిత అన్న అమ్మాయి తయారు చేసిందండి మన సూర్యగడి కోసం. ఇదిగో చూస్తున్నారు కదా, బాగుంది కదా. అండ్ అలాగే తర్వాత ఇదేమో మా మోక్ష తయారు చేసింది, చిప్స్తో వాటితో అంటించిందండి అదంతా కూడా. అండ్ తర్వాత ఇక్కడ మీరు చూసి ఇదైతే అనుష తయారు చేసిందండి. ఇది ఈ హ్యాపీ బర్త్డే వచ్చి అంకిత తయారు చేసిందండి. సో ఇలా వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కూడా సూర్యగడి కోసం పంపించారు. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే గాలిపటంలాగా మొత్తం అన్నీ కూడా రాసి ఇవి అన్నిట్లోనూ విషెస్ అండి. సో అన్నిట్లోనూ కూడా విషెస్ అవి రాసి కోట్స్ అవి రాసి ఒకటి ఒకటి గాలిపటంలా అలాగా అంటించింది మోక్ష. అండ్ అలాగే లాస్ట్గా మీరు చూస్తున్నది ఏంటంటే ఇది లాస్య అండి, అంటే సూర్యగడికి అక్క అనమాట, మా చెల్లి వాళ్ళ అమ్మాయి. సో అది కూడా తయారు చేసిందండి. ఇక్కడికి వచ్చాక వీళ్ళందరూ చేశారని అది కూడా తయారు చేసింది ఇంట్రెస్టింగ్గా. సో వాళ్ళ తమ్ముడు కోసం ఇవన్నీ గిఫ్ట్స్ అండి. సో ఇవే చాలా ఇష్టం కదండి పిల్లలకి. సో వాళ్ళకి ఎంతో ఏదో చేసిన గ్రేట్ కింద ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు విషయాలు అయితే ఇవి. ఇంక ఈవినింగ్ నుంచి నైట్ విషయాలు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. సో మా వాడికి మీ అందరి ఆశీర్వాదం ఇస్తారని కోరుకుంటూ once again wish you a very very happy birthday Surya. Thank you for watching. Subscribe చేసుకోండి. Bye bye.